ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
తస్మై శ్రీ గురవే నమః. చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం నాదబిందు కళాతీతం తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః.
సరే స్వామి, సరే అమ్మా.
జై గురుదేవ్.
ఈనాడు ఇక్కడ జరుగుతున్నటువంటి తిరుపతి పట్టణంలో, మహాపట్టణంలో జరుగుతున్నటువంటి అచల మహాసభలు, ఈ అచల మహాసభలు మూడు సంవత్సరాల నుంచి జరుగుతూ వస్తున్నాయి. మరి ఇందుకు కారణభూతులైనటువంటి మరి మోహన్ రెడ్డి స్వాముల వారు, నిర్భయానంద మోహన్ రెడ్డి స్వాముల వారు, వారి శిష్యులు, మరి వారికి ప్రేరణ కలిగిస్తూ వారి గురుదేవుడైనటువంటి నిత్య ప్రబోధానంద వెంకటేశ్వర స్వాముల వారు, వారి గురువు గారు ఈరోజు మా గౌరవాధ్యక్షులుగా ఉండవలసినటువంటి ఇదే ఆరోగ్యం సరిగా లేక వారు ఇంటికెళ్లారు. మరి అమలానంద స్వాముల వారి పాదపద్మములకు, అలాగే ఎందరో మహానుభావులు, మరి అందరికీ కూడా వారి పాదపద్మములకు నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వడమాలపేట వేణునాథ స్వాముల వారి పాదపద్మములకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి వేదికను అలంకరించినటువంటి మా సర్వాధ్యక్షులు సర్వ రహితానంద రామయ్య స్వాముల వారు, మరియు రామచంద్రారెడ్డి స్వాముల వారు, సాగే రామచంద్రరాజు స్వాముల వారు, మరియు గోపాలకృష్ణ స్వాముల వారు, సత్యవేనమ్మ గారు, అందరి పాదపద్మములకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సభలో ముఖ్యంగా మీరు లేకపోతే ఈ సభే రంజిల్లదు కాబట్టి మీ అందరి పాదపద్మములకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మరి ఈనాడు ఈ సభను మేము కొన్ని అంశాలుగా విభాగించి అందులో ఆరు ప్రధాన అంశాలుగా తీసుకున్నాం. ఆ ఆరింటిలోనూ ఆ ఆరింటిని తెలుసుకుంటే మనకు PARIPURNA BHODHA పూర్తిగా అవగ అవగతమయ్యే విధంగా క్రోడీకరించి ఆ ప్రశ్నలను మరి చేసి తదనుగుణంగా ఆ ప్రశ్నలకు జవాబులు చెప్పే పద్ధతిగా తీసుకుంటూ వస్తున్నాము. మరి ఆ ప్రశ్నలు మరి వారు చెప్తారు. మరియు శ్రీ గురువుగారు తెలుపు మృదువాక్యములు ఏవి, ఈ మృదువాక్యాలు అనేటువంటి యొక్క వాటి ఔన్నత్యం ఏంటి, ఆ బోధకు అవి ఎంతగా ఉపయుక్తమైనాయి అనేటువంటి యొక్క విషయాన్ని మరి నిర్మలానంద సత్యవేనమ్మ గారు మనకు వివరిస్తారు. అలాగే ఈ లేనెరుక ఎరుక ఎలా అయినది అనేటువంటి యొక్క ప్రశ్నను శ్రీ సాగి నిర్మలానంద రామచంద్రరాజు రాజయోగి గారు దాన్ని ఆ ప్రశ్నకు జవాబుగా వారు దాన్ని సెలెక్ట్ చేసుకున్నారు. దానికి సారాంశాన్ని బహు పసందుగా మీ ముందర ఉంచుతారని తెలుపుతున్నాను. మరి మూడవదిగా నిజ గురుదేవుడు శిష్యునికి ఎరుకలో ఉండి బోధిస్తున్నారా, ఎరుక లేక ఎరుకలో లేకనే బోధిస్తున్నారా? ఎందుకు అంటే గురువు యొక్క ఔన్నత్యము అనేటువంటిది ఈ ప్రశ్నతో మనకు స్పష్టమవుతుంది. మరి దాన్ని ఆత్మాతీతానంద కోలవాటి వెంకటేశ్వరరావు స్వాముల వారు కాకినాడ వాస్తవులు వారు వారు ఈ ప్రశ్నకు వారి యొక్క సవివరణ ఉంటుంది. పరిపూర్ణము మాట్లాడదు, ఊరికే ఉండదు. ఈ ఉత్తపట్ట బయలు ఊరికే ఉండదు, మాట్లాడదు అనేటువంటి యొక్క వాక్యము బృహద్వాసిష్ట వాక్యం అది. ఆ వాక్యాన్ని ఎందుకు ఎలా అనేటువంటి యొక్క విషయాన్ని మరి అత్యంత విలక్షణ మన లోకేశ్వాముల వారు పులివెందుల వారు మనకు వివరిస్తారు. ఎరుక లేక సేవించడం ఎలా, ఇది ఒక మనకు పెద్ద విశిష్టంగా కనపడుతూ ఉన్నది కాబట్టి దాని యొక్క ఔన్నత్యాన్ని చెప్తారు. మరి దాని విషయాన్ని అధ్యక్షుల వారు కానీ మరి సర్వాధ్యక్షుల వారు కానీ చెప్పే అవకాశము ఉంటుంది. మరి భ్రాంతిరహిత సిద్ధాంతం అంటే ఎలా? ఇది ఏ సిద్ధాంతం అన్నారు? జనన మరణ రహిత సిద్ధాంతమా, జనన మరణ భ్రాంతి రహిత సిద్ధాంతమా? మరి జనన మరణ రహిత సిద్ధాంతం అయితే జనన మరణాలను ఎవరు రహితము చేసేది ఉండదు, అది యాదృచ్ఛికం, జరుగుతూ పోతూనే ఉంటాయి. అయితే ఇక్కడ చేయాల్సిన పని ఏంటంటే జనన మరణ భ్రాంతి రహిత సిద్ధాంతాన్ని ఇక్కడ నిర్దేశిస్తారు. మరి దానికి కాకి గోపాలకృష్ణ స్వాముల వారు మనకు వివరిస్తారు. అలాగే మరి ఈ యొక్క ప్రారంభానికి మన సర్వాధ్యక్షులు ఉపా తొలి పలుకులుగా వారి యొక్క నాలుగు వాక్యాలను చెప్పి సభను మరి ప్రారంభం చేస్తారని వారిని ప్రార్థిస్తూ మైకు వారికిస్తున్నాను.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.